Welcome back to my channel Brundaavanam. ఈరోజు ఏంటంటే పూజ ఉందన్నమాట, వినాయకుడు పూజ ఉంది. సో ఈ డే మొత్తం ఎలా ఉంటుంది అనేది ఈ వ్లాగ్. మనం ఫస్టే కిచెన్లో ఎందుకున్నాం అనుకున్నారా, నైవేద్యాల ప్రిపరేషన్ అనమాట. పూర్ణాలు చేస్తున్నాం ఈరోజు. ఎప్పుడు పూర్ణాలు బూరెలా అంటే ఫెస్టివల్ సీజన్ కదా, కంపల్సరీ పూర్ణాలు అవుతాయి. ఈరోజే కాదు, రేపు కూడా పూర్ణాలు చేయాలి,
విలేజ్లో కూడా, మా విలేజ్లో కూడా ఏంటంటే
నిమజ్జనము. సో రేపే పూజ చేస్తున్నాము మేము. సో రేపు కూడా పూర్ణాలు చేయాలి. ఈరోజు పూర్ణాలు ప్రసాదాలు, ఈ టూ డేస్ ఫుల్ బిజీ అనమాట. సో ఈ డే మొత్తం ఎలా ఉంటుంది అన్నది ఈ వ్లాగ్. ప్రజెంట్ అయితే ఇవి గ్రైండర్లో పెట్టేద్దాం, ఓకేనా. పప్పు గ్రైండర్ పప్పు చాలా మంచిగా ఉంటుంది పిండి వంటలకి. ఏదైనా
గ్రైండర్లో పప్పు పెట్టామనుకోండి ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకనే అప్పట్లో వాళ్ళు ఏం చేసినా సరే చాలా టేస్టీగా ఉండేది. మంచిగా రుబ్బురోల్లో పప్పులు వేసి మంచిగా రుబ్బేవాళ్ళు కదా.
ఇంత హడావిడిగా మేము రెడీ అవుతుంటే ఒక ముఖ్యమైన గెస్ట్ వచ్చారనమాట. ఎవరనుకుంటున్నారా? ఇటు చూడండి, ఆ గెస్ట్ వీళ్ళే, రాములు. ఎందుకు వచ్చావు నువ్వు చెప్పకుండా? చెప్పకుండా ఎందుకు వచ్చారు? హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్, బాగున్నారా?
హాయ్, బాగున్నారను. Welcome back to చెప్పు, welcome back to my channel Brundaavanam. Hi చెప్పు
హాయ్
అందరికీ, వినాయక చవితి శుభాకాంక్షలు అను.
అందరికీ హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
మేము గుడికి వెళ్తాం ఇప్పుడు,
ఇప్పుడు గుడికి వెళ్తున్నాం.
బాయ్.
బాయ్.
ఓకే, మనం ఇప్పుడు నైవేద్యాలు ఏమేం చేసామంటే పూర్ణాలు, ఇందుట్లో పరమన్నం. మనము నైవేద్యాలు పరమన్నం పూర్ణాలు చేసామన్నమాట. ఇప్పుడు మనం ఇవి తీసుకొని వెళ్దాం పూజకి. అయితే అక్క కంగారు పడుతుంది, నేనేం నిదానంగా వీడియో తీస్తున్నా. ఇందుట్లో పెట్టేసుకొని అన్నీ
బియ్యం కూడా ఇందుట్లోనే పెట్టేద్దాం. ఓకే, మనం వెళ్దాం రండి, మాతో పాటు మీరు కూడా దర్శనానికి రండి. మాతో పాటు తను మీరు కూడా
నాతో పాటు దక్షిణ
దర్శనానికి రండి
దక్షిణండి.
రండి. వీళ్ళు అనుకోకుండా వచ్చారు, అందుకని అమ్మాయి గారు గటఫ్ ఎలా ఉందన్నమాట. పట్టు బట్టలు ఉంటే బాగుండేది. వెళ్దాం రండి, లేట్ అయిపోయింది. ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తున్నాయి మనకి. హడావిడి అనమాట. ఇప్పుడు మనము అన్నదానానికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అన్నదానానికి వెళ్ళి మళ్ళీ వచ్చి ఈవినింగ్ పూజకి అటెండ్ అవ్వాలి. పూజే మనం ఇంటికి వచ్చాము. ఇక్కడ నుంచి మనం గంగారం భోజనంకి వెళ్తాం. అనుకోకుండా సిరివాళ్ళు వచ్చారు ఇంటికి. సో మన అన్నదానానికి గంగారం వెళ్తున్నాం అనమాట. మనం ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసి గంగారం వెళ్ళాలి.
మనము అన్నదానానికి చింతల్లి వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట. సో అన్నదానం అయిపోయింది, భోజనం చేసాము. నేను ఇక్కడ ఏంటంటే చింతల్లి వాళ్ళ ఇంట్లో కూడా మొక్కలు కూడా పెట్టారు, కూరగాయల మొక్కలు అనమాట. బయట కొంటాము అంత హెల్దీ కాదు కదా ఇప్పుడున్న పొజిషన్లో. సో అందుకనే వీళ్ళకి ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఈ ఇంటి వెనక ఈ ప్లేస్ చాలా ఎక్కువ అనమాట. ఈ ప్లేస్లో ఏం చేశారంటే ఊర్లో అత్తయ్య మామయ్య ఉంటారు. సో వాళ్ళే కూరగాయల మొక్కలు వేసారనమాట. రండి చూపిస్తే ఏమేమి మొక్కలు వేసారో. ఊర్లో ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఏంటి మనకి చూడండి, దొండ తీగ. ఇది దొండ దొండకాయలు ఆల్రెడీ అత్తయ్య మొన్న పంపించారు టూ డేస్ బ్యాక్. రికార్డ్ అవుతుందా? ఆల్రెడీ దొండ తీగ టూ డేస్ బ్యాక్ పంపించారు. దొండకాయలు అవుతున్నాయి చూసారా, ఎంత చిన్నగా ఉన్నా సరే మొన్న చాలా కాయలు పంపించారు మనకనమాట. ఇంకోటి ఏంటంటే మందులు అలాంటివి ఏమీ యూజ్ చేయరని చెప్పాను కదా, మందులేమీ యూజ్ చేయరనమాట. ఒకవేళ పురుగు పడినా ఏం పడినా ఇలా కట్టెపొయ్యి నుంచి బూడిద వచ్చింది కదా కట్టెలు కాలినప్పుడు, ఆ బూడిదని తీసుకొచ్చి మొక్కల మీద పోస్తే పురుగు అనేది తినటం ఆపేసిద్దంట. అది పాతకాలం నుంచి వీళ్ళు ఫాలో అయిన ప్రాసెస్. సో ఇప్పుడు కూడా మొక్కల మీద ఇలా బూడిద చల్లుతున్నారనమాట వీళ్ళు. దొండకాయ చెట్టు ఎందుకంటే కాయలు లేవు, ఆల్రెడీ మొన్న తెంపి పంపించారు. ఒక్కటే ఒక్క కాయ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి చిన్న చిన్న ఉన్నాయి, పూత వచ్చింది దొండకాయ. నెక్స్ట్ ఇదిగోండి దొండకాయ. నెక్స్ట్ ఇటు చూడండి, ముళ్ళ టమాటా అంటారు కదా, బుడ్డి బుడ్డి టమాటా చెట్టు ఇది, ముళ్ళ టమాటా అంటారు మా సైడ్ అయితే. ఇవి కూడా పెట్టారు ముళ్ళ టమాటా కాయలు, ఇవన్నీ అవే. అక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూడండి, అదిగో డ్రాగన్ ఫ్రూట్, అదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా వేశారు. అది అన్నమాట. అంటే మొక్కలు మందులేమి వేయకుండా చాలా ఆర్గానిక్గా పండించడానికే చూస్తున్నారు అనమాట. బాగా కూడా చెప్పారు, మందులేం లేకుండా ఎంతవరకు పండితే అంతవరకే పండని, మందులేం వద్దు పండించుకొని తిందామని వీళ్ళు అనుకుంటున్నారు. సో అయితే ఇది కొంచెం డౌన్ అన్నమాట. మొన్నటిదాకా వర్షం బాగా ఫుల్గా వచ్చినాయి, నిన్న కూడా ఫుల్ వర్షం వచ్చింది. ఇది డౌన్ అవటం వల్ల ఏమైందంటే వాటర్ మొత్తం వరద ఇటే వెళ్తుంది అనమాట. సో ఎక్కువ వాటర్ ఇక్కడ స్టాగ్నేట్ అవుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళి చూపిస్తారండి మీకు. ఇక్కడ వచ్చేసి మిరప చెట్లు, సారీ మిరప మొక్కలు చూడండి, మిరప పాజులు ఎలా వేశారు మంచిగా మల్ల మల్ల మల్లులాగా చేసి మిరప మొక్కలు వేసారనమాట. చూసారా, ఇంకా లేదు, ఆల్రెడీ ఆకు ముడత వచ్చింది. మరి ముడత వస్తే కాయలు అవుతాయో లేదో తెలియదు, బట్ దీనికి ఏదో ఒకటి అంటే ఆ బూడిదే పోస్తారు, మందులైతే ఇట్లా. ఇక్కడ చూడండి, ఇది కాకర తీగ. కాకరకాయలు అయితే చాలా ఉన్నాయి, పిందులు కూడా బోలెడు ఉన్నాయి దీనికి. అసలు మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇక చూడండి కాకరకాయలు.
ఇదిగోండి, ఆల్రెడీ మొన్న పంపించారు. ఇక్కడ కూడా ఉన్నాయి పిందెలు, బాగున్నాయి. దీనికి మాత్రం కాకర చెట్టు తీగకి ఇది ఓకే. నెక్స్ట్ వచ్చేసి అవి బెండ, ఇటు పక్కకి ఇవి బెండ. ఇటు చూడండి బెండ పాదులు. నేను ఆల్రెడీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పా, మనం బెండ మొక్కలు వేసుకుంటే చాలు వాటంతట అవే మంచిగా ఇస్తాయి. పురుగు పడినా సరే అంటే మన కాయకి ఎటువంటి డ్యామేజ్ జరగదనమాట. ఆల్రెడీ టూ డేస్ బ్యాకే పంపించారు బెండకాయలు సత్తుపల్లికి, బట్ ఆల్రెడీ మళ్ళీ వచ్చినాయి. అంటే ఇంకో కూరకు కూడా అవుతాయి అనమాట. అంటే బెండకాయలు, బెండ చెట్లు ఏంటంటే టూ డేస్కి ఒకసారి కాయలు వస్తూనే ఉంటాయి. ఎక్కువ పురుగు పట్టింది ఈ చెట్టుకి. అయితే ఏం చేశారంటే చూసారా, బూడిదే బూడిద చల్లారు. కట్టెలు కాల్చినప్పుడు బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని ఇలా పైన చల్లితే పురుగు అనేది తినటం ఆపేసిద్దంట, అలా అని చెప్పారు నాకు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి వంకాయ చెట్లు. నాకు ఎందుకో చెట్లు చెట్లు వస్తుంది, ఇగ్నోర్ చేయండి, చెట్టు వేరు మొక్క వేరు కదా, ఏమో అలా అంటున్నాను నేను. మొక్క వంకాయ మొక్కలు వేసారు ఇక్కడ. ఇవి ఇంకా రాలేదన్నమాట కాయలు, బట్ ఫ్యూచర్లో వస్తాయి. అది కూడా ఏంటంటే వర్షాలు ఎక్కువ వచ్చి, ఇవి అసలు పట్టిన వాటర్ కాదు, వర్షం వల్ల వర్షపు నీరు నీళ్ళు ఎలా వచ్చి నిలిచిపోయాయి. చెప్పాను కదా, ఈ డౌన్ ఏరియా అవటం వల్ల వర్షం అనేది వస్తే అలా స్టాగ్నెట్ అయ్యి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆకుకూరలు. ఆకుకూరలు కూడా పండిస్తున్నారు చూసారా, తోటకూర. ఆకుకూరలు చాలా హెల్త్కి మంచిదని మనం వింటున్నాం కదా. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిదని మనం విని ఆకుకూరలు బయట కొనేసి తింటూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే ఆ బయట కొని తినే ఆకుకూరలు తినకుండా ఉండటమే బెస్ట్. ఎందుకంటే ఆకుకూరలకి ఎక్కువ పురుగులు పడతాయి అన్నమాట. పురుగు ఎక్కువ పడడం వల్ల ఏం చేస్తారంటే రైతులు ఎక్కువ మందులు కొడుతూ ఉంటారు. దాన్ని మనం ఎంత వాష్ చేసినా ఆ మందులు అనేది పోదు. నాకు తెలిసిన నా పర్సనల్ సజెషన్ ఏంటంటే బయట నుంచి ఆకుకూరలు తీసుకొచ్చి తినటం మానేయండి. తినాలనిపిస్తే ఇలా మనం ఓన్గా మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి. నిజంగా చెప్పాలంటే ఒక వన్ వీక్ బ్యాక్ నేను వచ్చినప్పుడు ఈ ఆకులు ఏం లేకుండే, ఏమైందంటే పురుగు బాగా తినుంది, కనిపిస్తుందా? ఆల్రెడీ ఈ ఆకు కూడా పురుగు తిన్ తింది, పురుగులు బాగా తినున్నాయి. అప్పుడు నేను వచ్చినప్పుడు ఏం చేశారంటే మావయ్య బూడిద అన్నా కదా, ఆ బూడిదే చల్లేశారు. చల్లినప్పుడు చూడండి మళ్ళీ పీల్ అయింది, అంటే ఆకు అనేది మంచిగా వచ్చింది అనమాట. సో ఇది తోటకూర. నెక్స్ట్ అది వచ్చేసి గోంగూర. చూడండి గోంగూర కూడా ఎంత బాగుందో, గోంగూర కూడా చాలా బాగా వచ్చింది.
ఇది పుల్ల గోంగూర అనమాట, బాగా పులుపు ఉంటుంది. గోంగూరలో టూ టైప్స్ ఉంటాయి కదా, పెద్ద గోంగూర, పుల్ల గోంగూర. ఇది పుల్ల గోంగూర అనమాట. నెక్స్ట్ అదేదో మడిలో పోసారు, అదేం నాకు అర్థం కావట్లేదు. ఈ ఆకు మేబీ ఇది తినే ఆక ఇలా పిచ్చి ఆక అన్నది నాకు తెలియట్లేదు. ఇది మీకు తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, అయ్యో చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది. ఎందుకంటారు చెప్పండి? నేను చెప్పాను కదా, వన్ వీక్ బ్యాక్ వచ్చాను నేను. అప్పుడు మంచిగా పూతతో ఉందన్నమాట ఈ బీర తీగ, ఈ బీర తీగ, ఆ బీర తీగ, ఈ రెండు తీగలు కూడా మంచి పూతతో ఉన్నాయి. చూసారా కాయలు కూడా? మేము వచ్చి ఆ రోజు వచ్చినప్పుడు కూడా మంచిగా టూ టూ టైమ్స్కి వస్తాయి కూ కూరగాయలు అన్నట్టు, బీరకాయలు అన్నట్టు తీసుకెళ్ళాం. బట్ ఈ టైంకి కాయలు ఉన్నాయి, మొక్క చనిపోతుంది. ఎందుకు చనిపోతుందంటే వాటర్ వచ్చి ఇక్కడ ఆగుతాయి అని చెప్పాను కదా, వాటర్ మొత్తం ఇక్కడ స్టాగ్నెట్ అవుతాయి అన్నమాట. అలా అవటం వల్ల ఏంటంటే మొక్కకి నీరు చిచ్చేది అంటారు కదా, అలా రావటం వల్ల ఇవి చనిపోతున్నాయి అన్నమాట. కొంచెం బాధ అనిపిస్తుంది ఈ బీర తీగ. నెక్స్ట్ ఈ చాలా బాధ అనిపిస్తుంది. అరుణ్ అయ్యయ్యో అదే కాదు, ఇది కూడా చనిపోతుంది చూడండి. అంటే లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఒక రెండు దోసకాయలు కట్ చేసాం మేము, కూరలో కూడా వాడుకున్నాం. చెట్టుకు దోస తీగ ఉంది, చనిపోయింది అసలు, అసలు లేదు, ఇదైతే చనిపోయింది. అవి చనిపోతున్నాయి, ఇది చనిపోయింది కూడా, ఈ కాయ వరకే మిగిలింది. బాధ అనిపిస్తుంది కదా మనం మొక్కలు వేసాలు చనిపోతే. ఇక్కడ కింద చూడండి, అత్తయ్య వాళ్ళు ఏం చేశారంటే పసుపు పసుపు కొమ్ములు పసుపు కొమ్ములు పెట్టారు, చిన్న చిన్నవి అవే అన్నమాట. పసుపు కూడా వీళ్ళు మ్యాక్సిమం నేను ఇంట్లోనే పండించుకున్నది చూశాను. పసుపు కొమ్మలు వేసేసి పసుపు మొక్కల నుంచి పసుపు తీస్తారనమాట. నెక్స్ట్ ఇటు గోంగూర, ఇక్కడ వచ్చేసి చిక్కుడు. బాగుందా? బాగా శ్రద్ధగా కనిపిస్తున్నాయి కదా మొక్కలు. మావి అంతే, ఏ పనైనా నీట్గా చేస్తారనమాట. పందిర్లు వేయటము, మళ్ళు కట్టటము మంచిగా బెండపాదులకి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆనపకాయ, ఆనపకాయ అంటారా సొరకాయ అంటారా ఆ తీగ. బాగున్నాయి కదా. అంటే ప్లేస్ ఉంటే మనకి ఇలా నచ్చినట్టు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూసారా కంది మొక్కలు బాగున్నాయా? బాగున్నాయి కదా. ఒక్కసారి మొత్తం లుక్ వేయండి, ఎంత ఏరియా ఉందో వీళ్ళకి, అందుకనే చక్కగా పెట్టుకుంటున్నారు అనమాట. తినటానికే ప్రిపేర్ చేస్తున్నారు ఇప్పుడు చాలామంది. ప్రిఫరెన్స్ దేనికి ఇస్తున్నారంటే ఇంట్లో పండించుకొని తినటానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే కొబ్బరి చెట్టు ఇది. బట్ నేను ఒకటి చెప్పనా, ఆకుకూరల్లో ఇప్పుడు ఆకుకూరలు అంటే పిల్లలకి ఏం తెలిసిద్ది, గోంగూర, పాలకూర, తోటకూర అనే మాత్రమే చెప్తారు. బట్ అప్పట్లో మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ తిన్నది ఏంటంటే అడవుల్లో, పొలాల్లో ఎక్కువ పనగంచు కూర, గుర్గూర, తెల్లగల్జేరు ఇవి ఉంటాయి కదా, వీటిని ఎక్కువ తినేవాళ్ళంట. అయితే గుర్గురకి ఒక స్టోరీ ఉండేది. అప్పట్లో రైస్ చాలా తక్కువ ఉండేదంట. ఒక ఒక కప్పు రైస్ తీసుకుంటే ఫోర్ కప్స్ వరకు గుర్గురాలో ఆ రైస్ వేసి వండేవాళ్ళంట. గుర్గుర అంటే చాలా వరకు తెలీదు చాలామంది. సమ్ సమ్ ఏరియాల్లో సమ్ సమ్ ప్లే నేమ్స్ పెట్టి పిలుస్తూ ఉంటారు. మా సైడ్ అయితే మేము గుర్గురు అంటాము. మీకు నిజంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే గుర్గురిని మనం ఇప్పుడు బతుకమ్మ బతుకమ్మ ఆడేటప్పుడు ఫ్లవర్స్ యూజ్ చేస్తాం. ఏంటి గునుగు పూలు అంటారు, విన్నారా? అదే ఆ గునుగు మొక్క అంతే. ఆ గునుగు మొక్కే ఈ గుర్గుర. అంటే చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మా సైడ్ పొలాల్లో ఉంటాయి అన్నమాట ఆ మొక్కలు. అక్కడికి వెళ్ళి సరదాగా అందరం ఒక ఐదుగురు ఆరుగురం వెళ్ళి ఆ పొలాల్లో వెతికి గుర్గురు కోసుకొని ఇంత ఇంత పట్టుకొని వస్తామన్నమాట. నిజం చెప్పాలంటే నాకు గుర్గురు అంటే సూపర్ ఇష్టం. వేడి వేడి అన్నంలో అంటే ఒక కప్పు గుర్గురు ఉంటే త్రీ కప్స్ కర్రీ పెట్టుకుంటాను నేను. అందులో ఒక ఆవకాయ వేసుకుని ఉంటే టేస్ట్ ఎంత బాగుంటుందంటే, టేస్ట్ ఎంత బాగుంటుందంటే అది చెప్పలేమన్నమాట. నాకు చాలా ఇష్టం గుర్గుర. సో ఇప్పుడు ఆ గుర్గుర స్టోరీ ఎందుకు చెప్పానంటే, నా చిన్నప్పుడు కూడా నేను గుర్గుర కట్ చేయడానికి వెళ్ళేవాళ్ళం, అంటే కోసుకొని రావడానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కొంచెం అందరు అప్డేట్ అయ్యారు కదా, ఆ మొక్కలు పీక్కొచ్చి ఇంట్లోనే పెట్టుకుంటున్నారు అనమాట. అలా అత్తయ్య కూడా ఏం చేసింది, మా ఇంట్లో మా అమ్మ కూడా మొక్కలు పెట్టుకుంది. ఒక ఐదారు మొక్కలు ఉంటాయి, పెద్ద మొక్కలు, అవి తెంపుకొని కూరలో పెట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ అత్తయ్య కూడా గునుగు మొక్కలు తీసుకొచ్చి పెట్టింది అనమాట. చూపిస్తారండి, ఇదిగోండి మీకు ఒకసారి దగ్గర దగ్గరకు వచ్చి చూడండి మీరు ఒకసారి. ఇది ఇదే ఆ గునుగు చెట్టు, సారీ గునుగు మొక్క. ఈ మొక్క నుంచి గునుగు పువ్వులతో మనం బతుకమ్మ ఆడతాం కదా, బట్ ఈ ఆకుతో కూర వండుకొని తింటే ఎంత బాగుంటుంది తెలుసా. అంటే ఇవి నార్మల్ కూరలు ఉన్నట్టు కాదు, తోటకూర, గుంగు గోంగూర, పాలకూర ఉన్నట్టు కాదు. ఫస్ట్ మా సైడ్ అయితే దీన్ని కడిగేసి ఒక గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టేస్తాం. అది మంచిగా ఉడికినప్పుడు అప్పుడు తాలింపేస్తాం అనమాట. అంటే పప్పు కూర ఎలా వండుతామో అలా వండుతాం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ రెసిపీ కూడా మన ఛానల్లో పెడతా. అసలు ఎంత బాగుంటుంది అంటే అది వర్ణనారహితం అనమాట. నేను బాగా ఇష్టపడతాను. యాక్చువల్లీ అప్పటికప్పుడు వండుకుని తిన్నది టేస్ట్ ఉండదు. నైట్ వండి నెక్స్ట్ డే మార్నింగ్ వేడన్నంలో ఆ గురుగురు ఒక ఆవకాయ వేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. చూసారా మొక్కలు వేసారు అయితే ఆ చివరి వరకు వేసారు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గునుగు మొక్కలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఈ మొత్తం చిక్కుడు తీగ, ఇంత బారు చిక్కుడు తీగలు వేశారు. కూర బొబ్బరి చూసారా పల్లెటూరులో ఉంటే.
చిక్కుడు ఇది. నెక్స్ట్ ఇంకోటి చిన్నగా చెప్తాను నేను. ఇది కూర బొబ్బర అంటారు కదా, అది అవతల వాళ్ళు వేశారనమాట. మనం అవతల ఉండి దొంగతనం చేయొచ్చు. చూపిస్తాను మీకు కూర బొబ్బరి, వాళ్ళకి తెలియదు మనం తెంపేది. ఇదిగోండి వాళ్ళు వేసారనమాట. మనం వీడియో కని వచ్చాము, కూర బొబ్బరి వాళ్ళు వేసారు, మనం తెంపుకొని తినేద్దాం. ఇప్పుడు బాగుంటుంది. అంటే లోపల బొబ్బరి ఉంటుంది కదా, ఇది తినొచ్చు, పచ్చి తినొచ్చు, ఇంకా టేస్ట్గానే ఉంటుంది. చూసారు, ఇది వాళ్ళది మనం తెంపుకొని తింటున్నాం. యాక్చువల్లీ మన వాయిస్ వాళ్ళకి వినిపించింది, మనం సైలెంట్గా తింటాం. ఇది కూర బొబ్బరి అనమాట, ఆ పక్కింటి వాళ్ళది. చూసారా, ఇది మళ్ళీ సొరకాయ పాజులు అనమాట. సొరకాయ తీగ ఇక్కడ ఇక్కడ కూడా పెట్టారు. కానీ నాకు బాధ అనిపిస్తుంది, బీర తీగ అంత పెద్దగా చనిపోతుంది. బట్ ఇక్కడ మన అదృష్టం బాగుంటే అక్కడ రెండు తీగలు చనిపోతున్నాయి కదా బీర తీగలు, బట్ ఇక్కడ బీర తీగ ఉందన్నమాట. ఇది బతికితే మనకు బీరకాయలు ఉంటాయి అన్నమాట. ఇది ప్లేస్. ఇంత ప్లేస్లో ఏం చేశారు తెలుసా, అన్నీ అండి. అటు చూడండి మునగ చెట్టు, మునగాకు పప్పు తినొచ్చు, ములక్కాయ తినొచ్చు అంటారు కదా, మునగ చెట్టు కూడా ఉంది దగ్గర చూడండి. ఇదిగోండి మునగ చెట్టు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఎంత బాగుంది కదా. పల్లెటూరు అంటేనే ఇది అందం, అంటే పల్లెటూరు, పల్లెటూరు అంటే అందం. చాలా బాగున్నాయి కదా. మావికి చాలా శ్రద్ధగా చేస్తారనమాట. ఈ తీగలు వేయటము, పందిర్లు వేయటము, కూరగాయలు పెంచటము, భలే శ్రద్ధగా చేస్తారు అబ్బా. చూడండి ఏ మామిడి చెట్లు. నిజం చెప్పాలంటే మేమైతే ఏ సీజన్కి తినాల్సిన ఫ్రూట్స్ ఆ సీజన్ తింటూనే ఉంటాం. అంటే మ్యాంగో సీజన్స్లో మ్యాంగోస్ తింటాం, మ్యాంగోస్ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. నెక్స్ట్ సీతాఫలం సీజన్లో సీతాఫలం తింటాం, కొన్నాం మేము. పనసకాయ సీజన్లో పనసకాయ తింటాము, అన్ని సపోటా సీజన్లో సపోటాస్ తింటాము, అన్ని ఫ్రూ అన్ని ఫ్రూట్స్ తింటాం అన్నమాట. ఏవి కొనుక్కోం ఫ్రూట్స్ పరంగా అయితే. అంటే యాపిల్, దానిమ్మ అయితే కొనుక్కుంటాంలే, కానీ అవి మన సైడ్ పండవు కాబట్టి మేము కొనుక్కుంటాం. బట్ మన సైడ్ చూసారా, ఈ బీరతీగ నేను బతకాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రెండు బీరతీగలు అక్కడ చనిపోయినాయి కదా, పాపం అవి కాయలు వచ్చే చనిపోయినాయి. ఇది చనిపోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ప్రేయర్ చేయండి ఈ బీరతీగ చనిపోకూడదని. ఎందుకంటే మనం ఏ మందు లేకుండా ఇష్టంగా పెంచుకుంటుంటాం, అవి సడన్గా ఇలా చనిపోతే ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది. అక్కడ చూడండి అరటికాయ చెట్టు వేసింది అత్తయ్య.
ఇది అరటికాయ చెట్టు చూసారా? అక్కడ డ్రాగన్ చెట్టు, ఇక్కడ అరటికాయ. మేబీ ఇది వచ్చేసరికి టైం పట్టింది అనుకోండి, ఇంకో వన్ ఇయర్ పట్టొచ్చు మేబీ, అప్పుడు అరటికాయలు అవుతాయి అన్నమాట. ఇదే చింతల్లి వాళ్ళ ఊరిలో కూరగాయలు తోట. బాగుందా? మీ ఈ వీడియోతో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, బట్ ఇది కొంచెం తెలియదు. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే ఇదే. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో ఇంకా రావట్లేదంటే నెక్స్ట్ వీడియో కంటిన్యూ అయ్యిద్ది. ఇది లెంత్ అవుతుందని ఈ వీడియో ఇక్కడ కట్ చేస్తున్నాను. పార్ట్ టూ కూడా వస్తుంది. స్టే ట్యూన్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? బాయ్. ఇగ్నోర్ చేయండి, ఇప్పుడే గంగారం నుంచి వచ్చాం మనము. ఊరి నుంచి అన్నదానంకి వెళ్ళి వచ్చాం కదా, అన్నదానానికి వెళ్ళి అన్నం తినొచ్చాం కదా. వచ్చేసరికి టైము మళ్ళీ ఈవినింగ్ అయ్యింది.
ఒక నిమిషం ఆగు, నేను కట్ చేసి.
ఏదో అనుకున్నాంలే కానీ శారీతో అంత ఈజీ కాదు కుకింగ్. మనం ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసి వస్తాను. రండి.